Hi viewers, good morning అండి. ఈరోజు అనేది మేము ఇక్కడ సోగనూరు గ్రామంలో చెకింగ్ రావడం జరిగింది. అయితే మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది రాజా రాణి అనేసి రైతు వాడారు కనుక రైతు మాటలు తెలుసుకుందాం. అస్సలం వాలేకుమ్ భయ్యా. భయ్యా మీ పేరు భయ్యా?
మొహమ్మద్ హుసేన్.
మొహమ్మద్ హుస్సేన్. ఏ ఊరు భయ్యా అది? ఎమ్మిగనూరు. ఇప్పుడు మీరు చేతిలో పట్టుకున్నారు కదా రాజా రాణి, ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులైంది?
ఆగస్టు ఒకటికి స్ప్రే చేసిన, ఇప్పటికి పదకొండు రోజులు అయింది.
ఓకే, ఈరోజు పదకొండో తారీఖు కదా, ఆగస్ట్ పదకొండో తారీఖు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం.
పదకొండు
ఇప్పుడు మీరు స్ప్రే చేసి పది పది రోజులు దాటింది.
దాడు.
ఏం మార్పు వచ్చింది అనేది కొట్టడం వల్ల?
ఆకు మెత్తదనం ఉంది, దోమ లేదు, పురుగు లేదు, గ్రోతింగ్ బాగుంది, నల్లి లేదు, మొత్తం బాగా ఆరోగ్యంగా ఉంది చెట్టు.
ఓకే ఓకే చూపించండి ఒకసారి మొక్కలు చూపించండి. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు క్రాప్ సెట్టింగ్ కూడా చాలా అద్భుతంగా చాలా నీట్గా వస్తుంది. చెట్టు మెత్తదనం బాగుంది కదనా, మనకు ఆకులు కూడా బాగా నీట్గా వస్తున్నాయి కదా.
బాగుంది,
ఇక్కడ మనకు పేను కానీ పిండి నల్లి కానీ దోమ కానీ ఏం లేదు.
కాయ కూడా లావుంది,
ఇక్కడ ఇక్కడ సుడి కూడా చాలా నీట్గా వస్తుంది. ఫ్లవరింగ్ కానీ క్రాప్ సెట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది కదా మనకు.
బాగుంది.
ఎక్కడ కూడా నల్లి కానీ జిగ కానీ బ్లాక్ ట్రిప్స్ కానీ ఎక్కడ కూడా లేదు మనకు.
లేదు లేదు, ఆరోగ్యంగా ఉంది చెట్టు కూడా.
చెట్టు కూడా మనకు మెత్తదనం బాగా వస్తుంది కదా. మన క్రాప్ సెట్టింగ్ కూడా చాలా బాగా అద్భుతంగా ఉంటుంది. ఫ్లవర్ కూడా బాగా స్టిమ్యులేట్ ఉంది, పూత బాగా ఎక్కువ వస్తుంది కదా మనకి.
ఎక్కువ
ఇక్కడ చెట్టు ఇక్కడ గమనించినట్లయితే మెత్తదనం బాగుంది.
తగుంది.
మనకి వెనకాల అనేది ఎక్కడ కూడా పేను కానీ పిండి నల్లి కానీ బంక కానీ అట్లాంటిది ఏం లేదు కదా, చాలా నీట్గా వస్తుంది మనకు.
లేదు లేదు,
రైతులు గమనించినట్లయితే చేను మొత్తం కూడా చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా ఉంది కనుక మీకు ఎట్లా అనిపించింది అన్న ఇప్పటివరకు? అంటే ఇది కొట్టి ఇప్పుడు పది రోజులు దాటింది కదా, మీకు ఈ మందు ఎలా పనిచేసింది?
అవుదా, బాగా పని చేసింది చాలా.
చాలా అద్భుతంగా పనిచేసింది కదా. మళ్ళీ వేరే రైతులకు మీ సలహా ఏంది?
వేరే రోజులు కూడా బాగా కొట్టచ్చు రైతు, బాగుంది.
వాడుకుంటే బాగుంటుందా? ఓకే ఓకే అదండి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి, ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. ఒకసారి చూద్దామండి, చెట్లు చూపించుకుంటే వెళ్ళండి. రైట్ అండి, ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు మొక్కలు అనేవి చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా ఎదుగుదల విషయంలో కానీ మనకు క్రాప్ సెట్టింగ్ విషయంలో కానీ క్వాలిటీ అనేది చాలా అద్భుతంగా ఉంది కనుక రైతు సోదరులు ఏంటంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడుకోండి, ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు.
మెత్తదనం
ఇప్పుడు ఇక్కడ కొమ్మలు మనం చూసినట్లయితే సైడ్ బ్రాంచ్లు కూడా బాగా ఎక్కువ వస్తున్నాయి. క్రాప్ సెట్టింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది కదా. కాయ క్వాలిటీ కానీ మనం ఎక్కడ కూడా పురుగు కానీ అట్లాంటిది ఏం లేదు కదా, గులాబీ పురుగు కానీ అట్లాంటిది ఎక్కడ లేదు కదా, పురుగు ఎక్కడ లేదు.
బాగుంది. లేదు లేదు లేదు, పురుగు అస్సలు లేదు.
రైట్ రైట్ ఓకే అండి, thank you అండి. Thank you అండి.